ఏపీ మండలిలో ఫీజు రీయింబర్స్మెంట్ పై చర్చ జరిగింది. ఫీజు రీయింబర్స్మెంట్ పై మంత్రి సమాధానం చెప్తున్న సమయంలో ప్రతిపక్ష ఎమ్మెల్సీలు నినాదాలు చేశారు. దీంతో మంత్రి లోకేష్ లేచి సమాధానం చెప్పారు. విద్యా వ్యవస్థపై చర్చ జరిగే సమయంలో వైసీపీ ఎమ్మెల్సీలు బాయ్కాట్ చేసి వెళ్లిపోయి మళ్లీ ఇప్పుడు సమాధానం అడిగితే ఎలా అన్నారు. చర్చ సమయంలో ఎందుకు బయటకు వెళ్లిపోయారని ప్రశ్నించారు. గత ప్రభుత్వం మొత్తం 4200 కోట్ల రూపాయలు బకాయిలు పెట్టిందన్నారు. 16 నెలల తర్వాత పాత బకాయిలు చెల్లించారన్నారు. తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 10 నెలలే అయిందని, పెండింగ్ బిల్లులు మొత్తం చెల్లిస్తామని గతంలోనే సభ సాక్షిగా హామీ ఇచ్చినట్లు తెలిపారు మంత్రి లోకేష్.
మంత్రి గారు వాస్తవాలు చెప్తుంటే దాన్ని కూడా మీరు ఓర్చుకోలేకపోతే కరెక్ట్ కాదా? 4200 కోట్లు మీరు బకాయిలు పెట్టారు, అవునా కాదా చెప్పండి. ఓకే, వివరాలు ఇప్పుడు పంపిస్తున్నా. School fee reimbursement, PG fee reimbursement, అన్ని వివరాలు ఇక్కడ ఉన్నాయి. 4200 కోట్ల బకాయిలు పెట్టారు మీరు. 4200 కోట్ల బకాయిలు పెట్టారు. నంబర్ 1. నంబర్ 2, 2019లో ఆనాటి ప్రభుత్వం ఏదైతే బకాయిలు పెట్టారో మీరు ఎప్పుడు చెల్లించారండి? 16 నెలల తర్వాత చెల్లించారు. 16 నెలలు వినండి, 16 నెలలు ప్రభుత్వం వచ్చి 10 నెలలు అయింది, చెల్లిస్తాను నేను చెప్పా. హౌస్ సాక్షిగా నేను హామీ ఇచ్చా. చర్చలు మీరు లేకపోతే ఏం చేయాలి స్వామి? మీరు బైకాట్ చేస్తూ పోతే మమ్మల్ని ఏం చేయమంటారు?